రిషి అయితే ఎవరికో కాల్ చేసి, ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను, వసుధార అయితే నా దగ్గరకు వచ్చింది, కానీ వసుధారిని మళ్ళీ ఆ రౌడీలు ఎత్తుకెళ్ళిపోయారు. వసుధారిని ఇప్పుడు నువ్వు మాత్రమే రక్షించగలవు, అందుకే నేను నీకు కాల్ చేశాను, వసుధారిని కాపాడవా ప్లీజ్ అని చెప్పి రిషి ఎవరికో ఫోన్ చేసి ఫోన్లో వసుధారిని కాపాడమని చెప్తారు. ఇక వసుధార అయితే అక్కడ కట్లు కట్టేసి స్పృహ కోల్పోయి ఉంటుంది. ఇక రిషి చెప్పిన మనిషి అయితే సరే నేను చేస్తాను, వసుధారిని నేను కాపాడతానని చెప్పి రిషికి మాట ఇస్తాడు. ఇక వసుధార అయితే అక్కడ కట్టులతో పడి ఉండి అక్కడ స్పృహ స్పృహ కోల్పోయి ఉంటుంది. ఇక రిషి చెప్పిన మాట ప్రకారం ఆ వ్యక్తి అయితే వెళ్తాడు అక్కడికి. ఎంతలో వసుధార ఎదురుగా ఉన్న రౌడీలు అయితే చదరంగం ఆడుతూ అక్కడ వాళ్ళు ఎంజాయ్ చేస్తూ, రే మనకి చాలా మంచి అమౌంట్ దొరుకుతుందిరా, సార్ మనకి ఇస్తారా అని చెప్పి అలా చదరంగం ఆడుతూ ఉంటారు. ఇంతలో కొత్త పిక్క వేరే ఆయన వచ్చి పెడతాడు. ఒరే ఈ పూలు ఎవడు పెట్టాడురా అని చెప్పి అంటాడు. ఇంతలో వసుధారని కాపాడడానికి ఒక వ్యక్తి వస్తాడు. అది చూసి వాళ్ళైతే ఏయ్ ఎవడురా నువ్వు అని చెప్పి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంతలో శైలేంద్ర అయితే కారులో వస్తూ వస్తూ వసుధార నా గుప్పెట్లోనికి చిక్కింది, ఇప్పుడు నేను వసుధారని చూడడానికి వెళ్తున్నాను అని చెప్పి ఎంజాయ్ చేస్తూ అనుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక వసుధార అయితే ఎవరు వచ్చింది, నన్ను కాపాడడానికి వచ్చారా అని చెప్పి వసుధార అయితే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక వసుధారని కాపాడడానికి వచ్చింది ఎవరు? If you like this video please like, share and subscribe. Thanks for watching.